మీ ఆరోగ్యం గురించి చెప్తారు. మళ్ళీ ఆయుష్ ద్వారా మనకి ఏమేం ట్రీట్మెంట్ అందుతుంది, ఏమేం వైద్యం చేసుకోవచ్చు, ఏ రోగానికి వైద్యం చేసుకోవచ్చు, ఆ విషయంలో మనకి డాక్టర్ గంగాధర్ గారు చెప్పడానికి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారు. కాబట్టి ఏ మీరు నిశ్శబ్దంగా ఉండి ఆ అమూల్యమైనటువంటి ఆ మాటలు వింటే మీకు కూడా ఉపయోగపడుతుంది. ఈ విషయం మీ అమ్మ నాన్న కూడా ఇంట్లో చెప్పి ఆ ఆయుష్ హాస్పిటల్ ఎక్కడుంది, కొంతమంది ఆయుష్ విషయంపై కొన్ని విషయాలు చెప్తారు, వినండి. దాంట్లో ఉంటుంది అనుకో. ఏయ్, ఎవరు మాట్లాడదు,
పిల్లలు good afternoon. Already good evening వచ్చేసాం. So myself I'm Doctor J Gangadas, senior medical officer, district incharge, department of AYUSH. ఇక్కడ సీనియర్ ఎండి ఆయుర్వేద ఎం. మన మీ స్కూల్కి ఇప్పుడు స్పెషల్గా వచ్చి మాకు ఈ పర్మిషన్ ఇచ్చి సహకరించిన మన హెడ్ మాస్టర్గా గైక్వాడ్ సార్ గారికి మా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుపుతున్నాము.
ఎవర్రా మాట్లాడద్దు,
ప్లీజ్.
మాట్లాడద్దు రా. లాస్ట్ ఇటు థర్డ్ క్లాస్
సో ఇక్కడ మీకు మనకు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేయడం ఏమంటే, ఇప్పుడు ముఖ్యంగా మనం వచ్చిన ఉద్దేశము, మీరు జ్వరం, మీకు దగ్గు, సర్ది, జ్వరం వస్తే ఎక్కడికి వెళ్తారు?
ఎవడు రాడు?
హాస్పిటల్కి వెళ్తే ఏమి ఇస్తారు? మందులు, సిరప్లు ఇస్తారు. ఇంకా ఎక్కువైతే ఇంజక్షన్ కూడా ఇస్తారు. ఇస్తారా? సో ట్యాబ్లెట్స్ ఇస్తారు, టానిక్ ఇస్తారు, ఇంజక్షన్. దాన్ని ఏమంటాము? మెడిసిన్స్ అంటాము. దాని సిస్టమ్ని ఏమంటాము? ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్స్ కదా, అలోపతి, అలోపతి సిస్టమ్ అని అంటాం. అసలు అలోపతి సిస్టమ్ అంటే దానికి ఇంకా వేరే అదర్ సిస్టమ్స్ ఏమన్నా ఉన్నాయా? అసలు మన సిస్టమ్ ఏంది? ఇప్పుడు ప్రధానమంత్రి మన మోడీ గారు ఏం చెప్తున్నాడు? స్లోగన్ ఏమిస్తున్నారు? Make in India. India మనమే తయారు చేసుకున్నాము, మనమే వాడుకుందాము, మనం ఏం తయారు చేసి మనది మనమే తయారు చేసుకుందాము. మరి ఆ విధంగా ఔషధ వైద్య విధానంలో మరి మేక్ ఇన్ ఇండియా వైద్యం అనేది ఉందా? సో అటువంటిది అవగాహన కలిగించడానికి మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మన వైద్యంలో కూడా మేక్ ఇన్ ఇండియా వైద్యమే ఆయుర్వేదం. ఇక్కడ ఏముంది? ఉచిత ఆయుర్వేదం.
ఆయుర్వేదం అనేది మన భారతదేశంలో పుట్టినటువంటి వేల సంవత్సరాల క్రితము పుట్టినటువంటి వైద్య శాస్త్రం. ఎప్పుడు పుట్టేది? మనకు వేదాల నుండే వచ్చింది. వేదాలు ఎప్పుడు పుట్టాయి? వేదాల టైం ఉందా? వేదాల టైం మనం చెప్పలేము. ఋగ్వేదానికి ఉపవేదంగా ఆయుర్వేదం వచ్చింది. అంటే ఎన్నో వేల సంవత్సరాల పురాతనంగానే మనకు మనం ఇక్కడ ఎంతో ఆయుర్వేదం ద్వారా వైద్య విధానాన్ని అభివృద్ధి చేసుకున్నాం. సో అటువంటి ఆయుర్వేదాన్ని మనము మన దేశంలో ప్రాక్టీస్ చేయనీకి దీన్ని మీ దగ్గర వరకు తీసుకొచ్చి మీకు కూడా ఆయుర్వేదాన్ని పరిచయం చేసి ఆయుర్వేదం అనేది మన యొక్క వైద్య విధానం ఉంది అని చెప్పనీకి ఈ రోజు ప్రచారం చేయనీకి వచ్చాము. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు ఇరవై మూడో సెప్టెంబర్ రోజు జాతీయ ఆయుర్వేద దినోత్సవం జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. జాతీయ ఆయుర్వేద దినోత్సవం, నేషనల్ ఆయుర్వేద డే. ఎందుకంటే మన ప్రపంచానికి భారతదేశం నుంచి ఇచ్చిన వైద్య